ఈరోజు లైవ్ పెట్టడం కారణం ఏంటంటే మీ మీ లైవ్లో నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే కొన్ని కొన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. మీకేమైనా మిషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలుగులోనే పెట్టండి మెసేజ్, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ చదువుకొని మళ్ళీ మీకు రిప్లై ఇవ్వాలంటే చాలా టైం. అందుకే మిషన్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలుగులోనే పెట్టండి మెసేజ్, నేను రిప్లై ఇస్తాను మీకు ఇప్పటికిప్పుడే. చాలా వచ్చినాయి నాకు. కానీ మొన్న రీసెంట్గా ఒకరు పెట్టారు సిస్టరు, పీకో మిషన్కి అన్నీ వస్తాయని చెప్పారు sister. Normal stitching, picot, embroidering అన్నీ వస్తాయన్నారు, కానీ నార్మల్ స్టిచ్ మాత్రం రావట్లేదు, ఏమైనా టిప్ ఉంటే చెప్పండి అని చెప్పారు. నా దగ్గర పీకో మిషన్ ఆల్రెడీ ఉండేదండి, కాకపోతే అస్తమానం రిపేర్ అమ్మేసాను నేను. కొత్త తీసుకుందాం అనుకుంటున్నా కానీ అవ్వట్లేదు ఈ ఈ వన్ డేస్లో. అట్లయితే ఇప్పుడు ఆవిడ నేను ఆన్సర్ ఆవిడ చెప్పిన దానికి నేను ఒకటి చెప్పాలి. పీకో మిషన్కి స్టార్టింగ్లో అన్నీ వస్తాయంటానండి, కాకపోతే నార్మల్ స్టిచ్ కూడా వస్తుంది, కానీ కుట్టు పెద్దగా రాదు, చిన్నగా వస్తుంది, దగ్గరగా వస్తుంది అనమాట. మనము ఎప్పుడన్నా ఒక్కసారి ఏదైనా చిన్న చిరిగిపోయింది అలా కుట్టాలన్నా కూడా చిన్న ప్రాబ్లమే, అది క్లాత్ ముందుకెళ్ళదు. చాలా బెటర్మెంట్ ఏంటంటే మనం పీకో మిషన్ పీకో మిషన్ లాగే వాడాలి. నార్మల్ స్టిచ్ వాడితే ఎక్కువ రిపేర్స్ వస్తాయి. నేను ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తే మరి ఇది కాదు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినప్పుడు దాని పార్ట్స్ కూడా అరిగిపోయి ఉంటాయి కదా, ఇంకా యూస్ చేసినప్పుడు దాని పార్ట్స్ కూడా అరిగిపోయి ఉంటాయి కదా, గొద్దులే ఇంకా అస్తమాన రిపేర్ ఏం గొద్దులే ఇంకా అస్తమాన రిపేర్ ఏం చేస్తాం అన్నట్టుగా నేను తీసేసాను. అది తీసేసి కొత్తదే తీసుకుందాంలే అన్నట్టుగా తీసేసాను. నేను టిప్ రెండిటికి యూస్ అంటే కొంచెం కష్టమే సిస్టర్. మీరు మీరు పీకో మాత్రం చేసుకుంటేనే పీకో మిషన్ లైఫ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట, ఎక్కువ రిపేర్ రాకోకుండా ఉంటుంది. ఇది మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి సిస్టర్. మరి నా కామెంట్లో చెప్పండి ఎలా ఉందని. మీరు లేదు నేను స్టిచ్చింగే ఎక్కువ చేస్తాను, నాకు నార్మల్ స్టిచ్ ఎక్కువ యూజ్ అవుతుందంటే మీరు ఇంకొక మిషన్ తీసుకోవడం బెటర్. చాలా మటుకు యూజ్ అవుతుందంటే మీరు ఇంకొక మిషన్ తీసుకోవడం బెటర్ చాలా మటుకు. అది ఎవరైనా రండి, ఏదైనా తెలుగులో కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు. అందరూ తిన్నారా అండి? లంచ్ టైం అవుతుంది. చూద్దాం లైవ్ నడుస్తుంది, ఎవరైనా వస్తారా రారో నాకు తెలియదు. మిషన్ టిప్స్ కావాలనుకున్న వాళ్ళందరూ కంపల్సరీ లైవ్కి రండి.
చాలాసేపు దాకా అయితే ఆన్లో ఉంచుదాం అనుకుంటున్నా అండి. లైవ్ నడుస్తుంటుంది, చూస్తాను. లైవ్ చేయాలన్నా కూడా ఎక్కువ బ్యాలెన్స్ ఉండాలి ఏమో మరి, ఒక్కోసారి కట్ అయిపోతూ ఉంటుంది. మిషన్ ఏమైనా కా మిషన్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తెలుగులో రిప్లై ఇస్తాను నేను ఆన్సరు. హాయ్ అండి, హాయ్. మిషన్ ఏమైనా కావాలంటే నాకు తెలుగులోనే పెట్టండి, పెద్దగా ఇంగ్లీష్ రాదు కాబట్టి మీకు వెంటనే నేను ఆన్సర్ చెప్పలేను. పీకో మిషన్ గురించి అయినా నార్మల్ మిషన్ గురించి అయినా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి మీరు. ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ రాయండి నాకు. నేను సడన్గా పెట్టాను కాబట్టి చాలామంది నా సబ్స్క్రైబర్స్ తెలియకపోవచ్చు నేను లైవ్ చేస్తున్నట్టు. అంటే చాలామంది నా కామెంట్స్ చేస్తారు కాబట్టి లైవ్కి రావచ్చు. ఈసారి నుంచి వీలైతే సండే సండే పెట్టుకుందామండి లైవ్.
నా వీడియోస్ ఎందుకు అంతగా వెళ్ళట్లేదంటే ఎందుకంటే నేను ఒక టైం మెయింటైన్ చేయలేదు, అది నా మిస్టేకే. వీడియోస్ కూడా రెగ్యులర్గా చేయట్లేదు. చేస్తాను చేస్తాను చేయాలన్నా టైం కుదరట్లేదండి. అది మేబీ కొంతమంది లైవ్ రావట్లేదంటే మేబీ నేను జాగరణ చేసి ఉంటారు కదా, అందరు నిద్రపోతున్నారేమో, అలా కూడా ఉండొచ్చు. ఈ టైంలో లైవ్ చేయట్లేమో, పర్లేదు. తర్వాత నేను అప్లోడ్ చేసినప్పుడైనా మీరు కామెంట్ చేయండి, ఏముంది, మళ్ళీ ఇంకో రోజైనా లైవ్ చేస్తాను. లైవ్ చేయాలని లైవ్ చేయాలని మీకు ఇంట్రెస్టింగ్ ఉంటే మీరు కామెంట్ అడగాలనుకుంటే పలానా రోజు లైవ్ చేయమని మీరు కామెంట్ చేయండి.